ప్రేక్షక మహాశయులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి విద్యావంతులు, పెద్దలు, పిల్లలు, గౌరవనీయులు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, కళాకారులు, కళాపోషకులు అందరికీ దేవరపల్లి ఇంటిల్లిపాతి తరపున, సంజీవరెడ్డి తరపున, చెన్నారెడ్డి గారి తరపున, కుమారుడైనటువంటి చెన్నారెడ్డి గారి తరపున, లక్ష్మీ నరసింహ తరపున, వారందరి తరపున, నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు పేరు పేరున. అయితే ఈరోజు విద్యావంతుడు, విద్యాబోధకుడు, ప్రొఫెసరు అయినటువంటి దేవరపల్లి సంజీవరెడ్డి గారు గుండెపోటుతో హఠాత్మరణ మరణం చెందిన దానివల్ల ఆముదాలకుంట ఆరుబయట ఆవరణములో అందరినీ ఆహ్వానించి అన్నదానము చేయాలనే ఒక తపనతో అందరినీ ఆహ్వానించడం జరిగింది. అయితే అందరూ ఆహ్వానితులయ్యారు, అందరూ ఆతిథ్యం స్వీకరించారు. ఇలాంటి ప్రోగ్రాం పెట్టి మా మా అన్నది కర్మదినం అంటే ఎవరు రారు. ఇలాంటి ప్రోగ్రాములు పెట్టితే ప్రతి ఒక్కరూ వచ్చి ఆయన ఆత్మకు శాంతి చేకూరేలాగా అందరూ ఆహ్వానితులవుతారని, అతని ఆత్మకు శాంతి చేకూరుతుందని భగవంతుని ప్రార్థిస్తూ వారి మేనమామ గారు, లక్ష్మీనరసింహ భార్య, చెన్నారెడ్డి గారు తమ్ముడు, వారి కుమారుడైనటువంటి చెన్నారెడ్డి గారు, గోపాలరెడ్డి గారు వాళ్ళ మేనమామ గారు, సదాశివారెడ్డి, సుబ్బారెడ్డి, పార్థసారథి రెడ్డి గారు, కృష్ణారెడ్డి, క్షమించాలి పేర్లు నాకు తెలియవు కాబట్టి ఇప్పుడు చెప్పినారు ఎక్కినా, వేమనారాయణ రెడ్డి గారు బావమరిది, మనవళ్ళు, కుమారులు, వాళ్ళ ఇంటిని తరపున అందరికీ పేరు పేరున పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. బావా, నేను వచ్చిన పని వెళ్తున్నాను, సావధాన చిత్తుండవై ఆకర్ణింపు బావా. kourava pandavul పెనగు కాలము చేరువయ్యే మాకు అవ్వారికి కూడా ఎక్కుడగు బంధు సముద్రుడ నీవుగా నా నీ చేరిక మాకు ఊరకు క్షేమమెము దడిగౌరా సోయము గోరిన యోగుడవంతికి గోపగులైగా గోపగులైగా శిరో విభూషణ ప్రేక్షక మహాశయులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.